మాతలందరూ కూడా గోవిందా చెప్పండమ్మా. గోవిందా గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పండమ్మా. గోవిందా చెప్పేటప్పుడు మీకు ఆరోగ్యం బాగుంటుంది. గోవిందా. స్వామివారి గ్రామోత్సవం జరుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారు కూడా వస్తారని మరీ మరీ కోరుతున్నాం. స్వామివారి కళ్యాణం కూడా చూసి స్వామివారి ప్రసాదాలు తీసుకుంటారని మరీ మరీ కోరుతున్నాం. ప్రతి ఒక్కరు రాయండి అమ్మా, ఇంట్లో వండుకుంటారు, ఎక్కడికి రండి, స్వామివారి వేదం కూడా రండి. ఈ అవకాశం మళ్ళీ రావాలంటే మళ్ళీ వస్తుంది. ప్రతి వాళ్ళు రావాలమ్మా. గోవిందా
గోవిందా
అమ్మా, వెనకాల మాటలు గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా
అమ్మా ప్రతి ఒక్కరు కూడా రాయండి, అక్కడ చూస్తున్నారు. గ్రామస్తులు జరగండి అమ్మా, మీకు ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి ఒక్కరు రాయండి. సోమవారం అంతా కోరుతున్నాం. గోవిందా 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 గోవిందా. అమ్మా మన స్వామివారు ప్రయాణాలు మొదలెట్టి పదమూడేళ్ళ నుండి పద్నాలుగేళ్ళు అడుగు పెట్టారమ్మా. ఎంతో ఘనంగా స్వామివారు అందరు హృదయాల్లో చేరి కళ్యాణాలు మేము చేయించుకుంటామంటే మేము చేయించుకుంటాం అన్నట్టు ఉన్నాడమ్మా స్వామి. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఆ స్వామివారి గ్రామోత్సవంలో పాల్గొనాలని కోరుతున్నామ్మా. స్వామివారి గ్రామోత్సవం చేసుకుని కళ్యాణం దర్శించుకుంటారు. అందరూ కూడా కళ్యాణం అయ్యాక తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు.
రథం కూడా వచ్చే అవకాశం కూడా స్వామివారు ఇవ్వరు. ఇది పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం ఉంటేనే ఈ రథం కూడా రాగలరమ్మా ప్రతి ఒక్కళ్ళు కూడా. తిరుపతిలో నిత్య కళ్యాణం, మన పొలమూరు గ్రామంలో నెలకోసారి రోహిణి నక్షత్రాల కళ్యాణం. ఈ స్వామివారు కూడా అలాగే నిత్య కళ్యాణాలు చేసుకునేలాగా ప్రతి ఒక్కరూ కూడా ప్రోత్సాహం చేయాలి. తిరుపతిలో జరిగినట్టుగానే ఇక్కడ కూడా ఈ స్వామి చేయించుకుంటారేమో అన్న అభిప్రాయం నాకు ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారి కళ్యాణం నూట యాభై మంది పైన వస్తారు కానీ ఎప్పుడు కూడా తగ్గరమ్మా. ఈ పదమూడు ఏళ్ళ మట్టి కూడా ఈ రోహిణి నక్షత్రం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి ఉండే మనుషులే మన మాటలు అందరూ కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా అలా వస్తున్న వాళ్ళకి మంచి జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తున్నారమ్మా. వ్యాపారం వాళ్ళకి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది.
పాలు తాగేస్తావేంటి?
ప్రతి ఒక్క అమ్మా మనకి స్వామివారిని ఇంత బ్రహ్మాండంగా చేయించుకుంటున్నారంటే మన పొలమూరు చేసుకున్న అదృష్టం అమ్మా. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారు దర్శించి ఈ నంది వాహనాల మీద స్వామివారు ఊరేగుతున్నారంటే ఇవాళ కళ్యాణం చేస్తున్నారని కూడా అంత ఆనందంగా చేయించుకుంటున్నారు. గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా అతను మాట్లాడతలేదు. గోవిందా గోవిందా. అమ్మ మన పొలమూరు గ్రామంలో మాడవీధులు మదనగోపాల స్వామి మాడవీధుల్లో తిరుగుతున్నాడు. మన తిరుపతిలో తిరిగినట్టుగానే మన పొలమూరు గ్రామంలో మాడవీధులు తిరుగుతున్నాడమ్మా స్వామివారు. ప్రతి ఒక్కళ్ళు కూడా లోపల ఉన్న మాటలందరూ కూడా లోపలికి వచ్చి అవకాశాన్ని ఉపయోగించుకోండి అమ్మా.
పొలమూరు గ్రామంలో శ్రీ మదనగోపాల స్వామి వారి మాస కళ్యాణం ఈరోజు జరుగుతుంది. అందులో భాగంగా స్వామివారిని అమ్మవారిని గ్రామోత్సవంలో ఊరేగింపుగా తిప్పడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా యూట్యూబ్ ఛానల్లో వీక్షించారు. స్వామివారి యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని, మీకు మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మన Om three sixty nine YouTube channel ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని చెప్పి అమ్మవారిని స్వామివారిని కోరుకుంటున్నాం. జై భవాని, జై జై భవాని. పొలమూరు గ్రామంలో శ్రీ మదనగోపాల స్వామి వారి రోహిణీ నక్షత్రం యందు మాసం నెల నెలా జరిగే కళ్యాణోత్సవం ఈరోజు జరుగుతుంది. మరి అవకాశం ఉంటే ఆ వీడియో కూడా, కళ్యాణం మహోత్సవం జరిగే వీడియో కూడా మనం పెట్టుకుందాం. మరి ఈ యొక్క వీడియో చూసి భక్తులందరూ కూడా తరించవలసిందిగా, స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.